శ్రీమాత్రే నమః. భరణి నక్షత్రంలో గురుగ్రహ సంచారం నాలుగు నెలల పాటు ఈ ఐదు రాశులకు శుభప్రదం. దేవగురువు బృహస్పతి నవంబర్ వరకు భరణి నక్షత్రంలో ఉంటాడు. బృహస్పతి భరణి నక్షత్రానికి వెళ్ళడం వల్ల అనేక రాశుల వారు ప్రయోజనం పొందుతారు. ఆయా రాశులను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలంలో వృద్ధి, పురోగతికి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన సమయం లభిస్తుంది. ఆర్థిక పురోగతి ఉంటుంది. రెండవది ధనుసు రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు సానుకూల ఫలితాలను ఆశించవచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. వ్యాపార విస్తరణకు అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. మూడవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలంలో అదృష్టం మీకు వెన్నంటి ఉంటుంది. ఇది కెరియర్లో పురోగతికి అవకాశాలను అందిస్తుంది. ఉద్యోగులకు పదోన్నతులు, శుభవార్తలు ఉంటాయి. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. నాలుగవది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలంలో మీ కెరియర్ చాలా పురోగతి సాధించే అవకాశం ఉంది. వ్యాపారులు మంచి లాభాలను చూస్తారు. కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు కూడా చేసుకుంటారు. ఆర్థిక లాభాలతో మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఐదవది మకర రాశి. ఈ రాశి వారికి సంబంధించి గౌరవం, మర్యాద పెరుగుతాయి. విద్యారంగంతో సంబంధం ఉన్నవారు అనుకూల ఫలితాలను సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకు పదోన్నతి వార్త అందుతుంది. మీ పనితనంతో ఉన్నతాధికారులను ఆకట్టుకుంటారు. ఆర్థికంగా బలంగా నిలదొక్కుంటారు.